అందరికీ నమస్కారం. నేను మీ Chintala Ramesh, All India Youth Federation AIYF Khammam జిల్లా నాయకులు. ఈ మధ్యకాలంలో తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ ఒక ఆలోచన చేయబోతా ఉంది. తెలంగాణలో యూనివర్సిటీలలో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన చేస్తున్నట్టు, ప్రతిపాదన చేస్తున్నట్టు ఈ మధ్య వార్తల్లో బయటకు వచ్చింది. దీన్ని వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా <clears throat> మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకనంటే దాదాపు 38 ఏళ్ల తర్వాత తెలంగాణలో మళ్ళీ యూనివర్సిటీలలో ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన చేయడం, ఎప్పుడో 1988లో విద్యార్థి సంఘాలకి ఆనాడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రద్దు చేసింది. మళ్ళీ 38 ఏళ్ల తర్వాత ఇవాళ యూనివర్సిటీలో విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన చేయడం చాలా సంతోషం. ఇలా యూనివర్సిటీలతో పాటు వాళ్ళ ప్రభుత్వ విద్యా సంస్థలలో ప్రతి సంస్థలో కూడా వాళ్ళ స్కూల్ కాడ నుంచి, హై స్కూల్ కాడ నుంచి, అట్లనే ఇంటర్మీడియట్, డిగ్రీ, హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన అన్ని విద్యా సంస్థల్లో కూడా ఈ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ విద్యార్థులలో ప్రశ్నించే తత్వం ఇవాళ తగ్గిపోయింది. ఇవాళ విద్యార్థులు వాళ్ళ సమస్యల మీద వాళ్ళు ఫైట్ చేయకుండా ఇవాళ అనేక చెడు మార్గాల వైపు, అనేక చెడు వ్యసనాల వైపు ఇవాళ సమాజంలో కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సమస్యల మీద వాళ్ళు గలమెత్తాలంటే ఇవాళ ఖచ్చితంగా విద్యార్థులలో ఈ విద్యార్థి సంఘాల ఎన్నికలు నిర్వహించడం వల్ల ఈ ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. అందుకనే గతంలో కూడా చూసాం, విద్యార్థి ఉద్యమాలు పెద్ద ఎత్తున ఆనాడు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు ఉండడం వల్లనే జరిగినాయి. అందుకని వాళ్ళ వామపక్ష భావజాలం కూడా, వామపక్ష విద్యార్థి సంఘాలు కూడా వాళ్ళ ఒక బలమైన గొంతుగా విద్యార్థుల సమస్యల మీద ఇప్పటికే వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తూ ఉన్నారు. రేపు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా విద్యార్థి సంఘాలకు ఎన్నికలు జరిగితే, అది యూనివర్సిటీలు కానీ మొత్తం ప్రభుత్వ విద్యా సంస్థలో జరిగితే, రేపు బలమైన వామపక్ష విద్యార్థి ఉద్యమాలని, ఆ బలమైన వామపక్ష లౌకికవాద, అభ్యుదయవాదుల ఉద్యమాలని ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు చైతన్యవంతమవుతారు. ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన విద్యార్థులుగా తయారవుతారు. అది వాళ్ళ వ్యక్తిగత జీవితంతో పాటు ఈ సమాజాన్ని గురించి కూడా, ఈ సమాజంలో జరుగుతున్న అనేక అంశాల మీద వాళ్ళు ప్రశ్నిస్తారు, పోరాడతారు. ఇవాళ దోపిడీ వ్యవస్థలకు వ్యతిరేకంగా పోరాడతారు. కాబట్టి ఇవాళ ఈ యూనివర్సిటీల్లో విద్యార్థి సంఘాలు ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన చేయడం చాలా సంతోషం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆలోచన దిశగా వెళ్ళడం అనేది కూడా ఒక మంచి సుపరిణామం. ఇవాళ యూనివర్సిటీలతో పాటు అన్ని విద్యా సంస్థలలో కూడా, ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఈ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.